They లిస్టెడ్ కంపెనీలు దేశంలో లిస్టెడ్ కంపెనీలు దేశీయంగా వాటాదారులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఐదు లక్షల కోట్ల రూపాయలను డివిడెండ్గా చెల్లించారన్నమాట. వార్షికంగా పదకొండు శాతం అధికం అనమాట. గత ఐదేళ్లలో లేని విధంగా గత ఏడాది వాటాదారులకు చెల్లింపులు చేశారన్నమాట. షేర్ బైబ్యాక్లు కంపెనీ విముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు వీటి గురించి చూద్దాం. అధిక డివిడెంట్లు చెల్లించిన కంపెనీలు ఏంటి, వాటి యొక్క గురించి చూద్దాం. అధికంగా కంపెనీ పేరు డివిడెండ్ ఎంత చెల్లించిందంటే టీసీఎస్ నలభై ఐదు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు డివిడెండ్ ఇచ్చింది. ఐటీసీ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు డివిడెండ్ ఇచ్చింది. ఇన్ఫోసిస్ పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు డివిడెండ్ ఇచ్చింది. వేదాంత పదిహేడు వేల తొమ్మిది కోట్ల రూపాయలు డివిడెండ్గా ఇచ్చింది అనమాట వేదాంత కంపెనీ. హెచ్డిఎఫ్సి పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు డివిడెండ్కి ఇచ్చింది. కోల్ ఇండియా పదహారు వేల మూడు వందల ముప్పై ఒకటి కోట్లు డివిడెండ్కి ఇచ్చింది అనమాట వాటాదారులకి. హెచ్సిఎల్ టెక్ పదహారు వేల రెండు వందల తొంభై కోట్లు డివిడెండ్ కింద ఇచ్చింది. ఓఎన్జీసీ పదిహేను వేల నాలుగు వందల పదకొండు కోట్లు డివిడెండ్గా ఇచ్చింది అనమాట వాటాదారులకి. ఎస్బీఐ పద్నాలుగు వేల నూట తొంభై కోట్లు వాటాదారులకి డివిడెండ్కి ఇచ్చింది అనమాట. హెచ్యుఎల్ పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు వాటాదారులకు డివిడెండ్గా ఇచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు, మందగమన స్థితుల మధ్య లిస్టెడ్ కార్పొరేట్ సంస్థల ఆదాయము, నికర లాభాలు కూడా మందగించాయి. అయినప్పటికీ వాటాదారుల డివిడెండ్ రూపాయల లాభాలను వాటాలు పంచడం సరికొత్త రికార్డు నమోదు చేశారన్నమాట ఈ కంపెనీలు, లిస్టెడ్ కంపెనీలు. ఈ లిస్టెడ్ కంపెనీలు ఉమ్మడిగా గత ఏడాది దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్గా చెల్లించాయి. అతి క్రింద గత సంవత్సరంలో అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ఇది నాలుగు లక్షల యాభై రెండు వేల కోట్లే. ఇక్కడ నష్టాలు లాభాల తర్వాత అన్ని గత ఏడాది చూసుకుంటే లిస్టెడ్ కంపెనీల నికర లాభాలు అంటే చూస్తే పదహారు లక్షల కోట్లు వచ్చాయన్నమాట గత సంవత్సరంలో. లిస్టెడ్ కంపెనీకి నికర లాభాలు పదహారు లక్షల కోట్ల రూపాయలు, అంత క్రితం పదిహేను లక్షల కోట్లే. బీఎస్ఈలో లిస్ట్ అయిన ఒక వెయ్యి రెండు వందల పద్దెనిమిది ప్రధాన కంపెనీలు పరిగణలో తీసుకున్న గణాంకాలు అనమాట ఇవి. గత ఏడాది ఉమ్మడిగా నికర అమ్మకాలు దాదాపుగా పుంజుకున్నాయి. అంత క్రితం తక్కువే, అంటే నూట అరవై ఆరు లక్షల కోట్ల అమ్మకాలు జరిగాయి. దీని ద్వారా దాదాపుగా పదిహేను లక్షల కోట్ల రూపాయలు లాభాలు వచ్చాయన్నమాట ఈ కంపెనీలకి, లిస్టెడ్ కంపెనీలకి. దాంట్లోనే ఐదు లక్షల కోట్లు డివిడెండ్ కింద ఈక్విటీదారులకు చెల్లించాయి. సొంత ఈక్విటీ షేర్ల కొనుగోలు అంటే బైబ్యాక్లు గత ఏడాది నామాత్రంగా వృద్ధి చేసింది. బైబ్యాక్లతో కలిపి వాటాదారుల కంపెనీలు ఐదు లక్షల కోట్లు చెల్లించాయన్నమాట.
గత ఏడాది షేర్ బైబ్యాక్ లిస్టెడ్ కంపెనీలు ఎనిమిది వేల ముప్పై నాలుగు కోట్లే చెల్లించాయి. లిస్టెడ్ బైబ్యాక్ తగ్గడంతో వార్షికంగా చెల్లించాల్సిన నిష్పత్తి ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం క్షీణించాయి అనమాట. లాభాలు గత రెండేళ్ల డివిడెండ్ చెల్లింపులకు ఏడు శాతం పరిమితమైన కంపెనీ లాభాలు పదహారు శాతం పురోగతి నమోదించిందనమాట. ఇప్పుడు గరిష్టంగా డివిడెండ్ చెల్లించిన టాటా సంస్థ టీసీఎస్ దాదాపుగా నలభై ఐదు వేల ఐదు వందల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు అందరికన్నా ఎక్కువ చెల్లించింది. ఈ విధంగా ఒక్కొక్క కంపెనీ అనమాట లాభాలలోని దాదాపుగా టీసీఎస్ నలభై ఐదు వేల ఆరు వందల పన్నెండు కోట్లు చెల్లిస్తే, ఇన్ఫోసిస్ పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఐటీసీ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు, వేదాంత పదిహేడు వేల తొమ్మిది కోట్లు, కోల్ ఇండియా పదహారు వేల మూడు వందల ముప్పై కోట్లు, హెచ్డిఎఫ్సి పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు, హెచ్సిఎల్ టెక్ పదహారు వేల రెండు వందల తొంభై కోట్లు, ఓఎన్జీసీ పదిహేను వేల నాలుగు వందల పదకొండు కోట్లు, ఎస్బీఐ పద్నాలుగు వేల నూట తొంభై కోట్లు, హెచ్యుఎల్ పన్నెండు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు ఈ విధంగా చెల్లించారన్నమాట డివిడెంట్లు అనమాట ఈ కంపెనీలకి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.